ఎవరూ చేయలేనటువంటి పాత్రలన్నీ అవలీలగా పోషించినటువంటి వ్యక్తి, రాజకీయంలో నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, ధర్మబద్ధంగా ఉన్నటువంటి మా అన్నయ్య నందమూరి తారక రామారావు గారి కుమారుడు బాలయ్య. చిన్నతనం నుండి నువ్వు నటుడుగా విభిన్న పాత్రలు, విశిష్టమైన పాత్రలు పోషిస్తూ నీకు చాలా మంది గుర్తుండదు. You are the only one man. Mangamma గారి మనవడు ఐదు వందల రెండు రోజులు, ఐదు వందల పది రోజులు వాడింది. Five hundred days. It is not so easy. అది ఒక బాలయ్యకే దక్కింది. అలానే కాకుండా ప్రజలకు సేవ చేయాలని, మా నాన్నగారిలాగే నేను ఉండాలని హిందూపూర్ నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డాడంటే అదంతా ప్రజల ఆశీస్సులు, మా అన్నయ్య గారి ఆశీస్సులు. బాలయ్య, నువ్వు ఇటువంటి ఫంక్షన్స్ ఎన్నో జరుపుకోవాలని, మనదంతా ఒక కుటుంబం. ఆ మహానుభావుడు మా అన్నయ్య ఎక్కడున్నా, అమ్మగారు ఎక్కడున్నా వాళ్ళ ఆశీస్సులు ఉండాలని ఆ షిరిడి సాయినాథుని, వెంకటేశ్వరుని, పరమేశ్వరుని, సకల దేవతలను నేను ఎప్పుడూ ప్రార్థిస్తుంటాను. నేను.